Welcome to Kalatadi kitchen. ఈరోజు మన కిచెన్లో Sunday special chicken fry. ఈ సండేని మనం ఈ చికెన్ ఫ్రైతో స్పెషల్ చేసేద్దామా మరి. ముందుగా ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకుందాము. దాన్ని మనం మ్యారినేట్ చేయాలన్నమాట. ఫస్ట్ ఒక one and half tablespoon salt వేయండి. ఆ తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేద్దాము. ఆ తర్వాత కారం ఒక రెండు టేబుల్ స్పూన్ యాడ్ చేయండి. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా యాడ్ చేసేద్దాము. ఆ తర్వాత నిమ్మకాయ సగం చెక్క సరిపోతుంది. నిమ్మరసం ఇలా పిండేసుకోండి. ఇది మొత్తము కూడా మనం బాగా కలపాలన్నమాట. ముక్కలకి పట్టేటట్లు ఈ ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అంతా కూడా బాగా కలపండి. ఇలా కలపటం వలన మనకి ముక్క మెత్తబడుతుంది. పైగా ముక్కకి చక్కగా ఈ మసాలా అంతా పట్టి జ్యూసీగా ఉంటుందన్నమాట. మనం ఏ కర్రీ చేసుకున్నా కానీ చికెన్ తోటి ఇలాగ మ్యారినేట్ చేసుకుంటూ ఒక థర్టీ మినిట్స్ పాటు పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి, కర్రీ కూడా చాలా బాగా వస్తుంది, ముక్క కూడా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు మనము ఈ చికెన్ని ఒక ముప్పై నిమిషాల పాటు పక్కన పెట్టించేసుకుని విడిగా మనము చికెన్ని ఉడకబెడతామన్నమాట. కర్రీలో వేయము. ఇలా ఉడికించడం వలన చికెన్లో ఉన్న వాటర్ అంతా మనకు బయటకు వచ్చేస్తుంది. అలా వచ్చిన తర్వాత చికెన్ని మనం కర్రీలో వేసుకుంటాం. ఇప్పుడు మనము బాండిల్ పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని అందులో ఒక ఇలాచి, నాలుగు లవంగాలు వేసి తర్వాత కరివేపాకు కూడా వేసి వేయించుకోవాలి. ఆ తర్వాత ముందుగా మనం కట్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసి వేయించాలి. ఆ తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి బాగా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేయండి. ఎందుకనంటే మనం ఆల్రెడీ చికెన్కి పసుపు, ఉప్పు, కారం, అల్లం వెల్లిపాయ పేస్ట్ ఇవన్నీ కూడా పట్టించేసాం కాబట్టి ఇప్పుడు మనం కర్రీకి సరిపడా వేసుకుంటే సరిపోతుంది. ఇలా వేయించేసుకున్న తర్వాత ముందుగానే మనం కట్ చేసి ఉంచుకున్నటువంటి ఒక టమాటాని చిన్న ముక్కలుగా ఇలా కట్ చేసుకున్నాం కదా, ఇది కూడా ఇందులో వేసేసి బాగా కలిపేసుకుందాము. ఇవి బాగా ఉడికిన తర్వాత మనము ముందుగా ఉడికించి ఉంచుకున్నటువంటి ఈ చికెన్ ముక్కల్ని సూప్ లేకుండా, ఆ వా చికెన్ వాటర్ లేకుండా చికెన్ ముక్కల్ని కర్రీలో వేసి వేయించుకోవాలి. చికెన్ వాటర్ ఉంటే కనుక ఫ్రై బాగుండదు. ఇలా వేస్తేనే ఈ కర్రీకి టేస్ట్ వస్తుంది. సో ఇప్పుడు మనం ఇలా వేసేసుకున్న తర్వాత దీన్ని బాగా కలిపేసుకుందాము.
ఇప్పుడు స్టవ్ మనం ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టి ఈ చికెన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు అలా వదిలేసామంటే ఈ మసాలా అంతా కూడా మళ్ళీ దీనికి చికెన్కి పడుతుందన్నమాట. ఇప్పుడు మనము ఒక టేబుల్ స్పూన్ కారం యాడ్ చేద్దాము. ఆల్రెడీ మనం చికెన్ ముక్కలకి కారం యాడ్ చేస్తున్నాం కాబట్టి చూసి వేసుకోండి, మీ టేస్ట్కి తగినంత వేసుకోండి. ఆ తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్లు గరం మసాలా పౌడర్ కూడా యాడ్ చేద్దాము. ఇలా యాడ్ చేసిన తర్వాత కర్రీ మొత్తం ఒకసారి బాగా కలిపెట్టుకుందాము. ఇలా కలిపేసుకోండి. ఇలా కలిపిన తర్వాత మళ్ళీ ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టి కర్రీని బాగా ఉడికించుకుంటే ఈ కర్రీలో ఉన్న వాటర్ కూడా ఎగిరిపోతుంది, మనకి ఫ్రై లాగా వచ్చేస్తుంది అనమాట. ఇలా కలిపేసుకొని ఒక ఐదు నిమిషాలు స్టవ్ని సిమ్లో పెట్టి మూత పెట్టి ఉంచేసుకోండి. చూసారు కదా, మనకి ఫ్రై రెడీ అయిపోయింది. ఈ సండేని ఈ స్పెషల్ chicken fry తోటి ఎంజాయ్ చేయండి. అలాగే మీరు చేసుకున్నటువంటి కర్రీ ఏ విధంగా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు మీకు రావాలి అని అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫైనల్గా మనం కొత్తిమీర వేసుకుని కర్రీని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. చూసారు కదా, మనకు ఒక పది నిమిషాల్లోనే chicken fry ఎట్లా రెడీ అయిపోయిందో సండే స్పెషల్గా తయారు చేసుకుని మీకు ఎలా వచ్చిందో నాకు తెలియచేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.